శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. ఒకానొకప్పుడు నేను యవ్వనంలో ఉండగా శబ్దభేరి విద్యను పరీక్షించడానికి అరణ్యానికి వెళ్ళి కొలనులో నుంచి వస్తున్న శబ్దాన్ని విని ఇది ఏనుగేమో అనుకుని సంధించాను. ఆ బాణం వెళ్ళిన దిక్కువైపు ఆర్తనాదాలు వినపడగా పరుగు పరుగున అక్కడికి వెళ్ళి చూడగానే అక్కడ ఒక విప్రుడు ప్రాణం పోతూ కనబడగా, అందులైన నా తల్లిదండ్రులను సేవిస్తూ ఉంటాను, వాళ్ళు ఇక్కడికి దగ్గరలో ఉన్న ఒక ఆశ్రమంలో ఉంటారు, నా గుండెల్లో వేసిన బాణం నా ప్రాణం తీస్తుంది, దయతో ఈ బాణాన్ని తీసేయండి, నేను పుట్టుకతో విప్రుణ్ణి కాదు కాబట్టి మీకు ఎటువంటి బ్రహ్మహత్య పాపం చుట్టుకోదు, దయతో మీరు జరిగిన విషయం మొత్తం మా తల్లిదండ్రులకు చెప్తే మీ వంశానికి మీకు మంచి జరుగుతుంది, లేకపోతే వాళ్ళ శాపంతో మీరు నాశనం అయిపోతారని చెప్పగా వెంటనే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి విషయం చెప్పగానే తండ్రి తల్లి ఇద్దరు రోదిస్తూ మా కొడుకు శవం దగ్గరికి మమ్మల్ని తీసుకుపో అని అడల రూపంలో వదిలేసి తన కొడుకుకి స్వర్గప్రాప్తి కలిగించి ఉండే కొద్దీ బాధ తట్టుకోలేక విపరీతమైన బాధతో ఇలా శపిస్తాడు. నేను ఏ కొడుకు కోసమైతే కుమారా కుమారా అంటూ ప్రాణం వదిలేస్తున్నానో నీవు కూడా కొడుకా కొడుకా అంటూ ప్రాణం వదిలేస్తావు అని శపించి తన ప్రాణాన్ని వదిలేస్తాడు. కౌసల్య, ఇప్పుడు నాకు ఆ విషయం గుర్తుకొచ్చింది, ఆ రోజు ఆయన పెట్టిన శాపం వల్ల ఈ రోజు నేను చనిపోతున్నాను అని చెప్పి దశరథుడు కుప్పకూళ్ళు పడిపోతాడు. ఎంత నిద్ర లేపినా లేకపోగా ఆయన ప్రాణం వదిలేశాడన్న విషయం తెలుసుకొని హుటాహుటిన భరతుడికి విషయం తెలియజేయడానికి అలసట లేని గుర్రాలను తీసుకొని సైన్యంతో కొంత సైన్యంగా మిమ్మల్ని రాజ్యలక్ష్మి వరించింది అని ఒకే ఒక మాటలో రెండు మాటలు విందాము. గో హింస చేసినవాడు, గో హత్య చేసినవాడు, గురుద్రోహం చేసినవాడు ఏ నరకానికైతే వెళ్తాడో నేను అదే నరకానికి వెళ్తానమ్మా. నేను కనుక రాముణ్ణి అడవికి పంపించి ఆయనను ఓదార్చి జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిపించిన తర్వాత దశరథుణ్ణి అగ్నిహోత్రుడికి ఆహుతి చేసేటప్పుడు తులసి, ఎండిపోయిన తులసిని రుద్ర